విద్యా ప్రేరణ ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా గొప్పదైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. మన తెలుగు గడ్డపైన పుట్టినటువంటి వారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ రాధాకృష్ణన్ గారు. ఈయన అపర మేధావి, జ్ఞాని, తత్వవేత్త, సమాజ శ్రేయస్సు
పడుకోవాలి. వస్తావా?
ఆయనకి వెన్నతో పెట్టినటువంటి విద్య అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఎవరున్నా ఇంట్లో?
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని గురువులను పూజించే
ఎప్పుడన్నా వచ్చారు. ఫోన్ చేసినా డబ్బులు తక్కువ, పని ఎక్కువ.
ఈ సమయం ఈరోజు దీనినే ఉపాధ్యాయ దినోత్సవం ఒక పర్వదినంగా మనం చెప్పుకోబడుతుంది.
వస్తాను వస్తాను.
అయితే ఇది మనం ఎందుకు పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవంగా మనం జరుపుకోవడం ఏమిటి, దానికి ఉన్నటువంటి విశేషం, విశిష్టత ఏంటి అన్నటువంటి విషయం మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసి దీనిని సబ్స్క్రైబ్ చేయకపోతే చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఫాలో చేస్తారని నేను కోరుకుంటూ ఈ గొప్ప విశిష్ట వ్యక్తి కోసం నేను రెండు మాటలు మీతో పంచుకుంటున్నాను. భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ భారతదేశ రెండవ రాష్ట్రపతిగా మే పదమూడు పంతొమ్మిది వందల అరవై రెండు నుండి మే పదమూడు పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఆ పదవిలో ఉన్నారు. సెప్టెంబరు ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న పట్టణంలో జన్మించిన రాధాకృష్ణన్ ఒక విశిష్ట పండితుడు, తత్వవేత్త మరియు రాజనీతిజ్ఞుడు. ఆయన ప్రభావం భారతదేశ విద్య మరియు రాజకీయ దృశ్యంపై తీవ్ర ముద్ర వేసినటువంటి వ్యక్తి. రాధాకృష్ణన్ మద్రాసులోని క్రిస్టియన్ కళాశాలలో విద్యను ప్రారంభించారు మరియు మైసూర్ విశ్వవిద్యాలయం మరియు కలకత్తా విశ్వవిద్యాలయంలో సహా అనేక ప్రఖ్యాత విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్గా పనిచేశారు. ఆయన తాత్విక మరియు మేధోపరమైన ప్రయత్నాలు ఆయనకు ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో తూర్పు మతాలు మరియు నీతిశాస్త్రంలో స్పాల్డింగ్ ప్రొఫెసర్షిప్ను సంపాదించి పెట్టాయి. మతం మరియు తత్వశాస్త్రం యొక్క తులనాత్మక అధ్యయనం భారతీయ తత్వశాస్త్రాన్ని పాశ్చాత్య ప్రపంచానికి పరిచయం చేయడంలో ప్రధానమైన పాత్ర పోషించింది మన సర్వేపల్లి రాధాకృష్ణన్. వాటిలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు సోవియట్ యూనియన్లో భారత రాయబారిగా రాయబా రాయబారిగా ఆయన పనిచేశారు. అధ్యక్షుడిగా ఎన్నిక అయి ముందు పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఆయన భారత ఉపాధ్యక్షునిగా పనిచేశారు. అధ్యక్షునిగా ఉన్న కాలంలో రాధాకృష్ణన్ తన జ్ఞానం, పాండిత్యం మరియు మరియు భారతీయ సంస్కృతి తత్వ సంస్థపై తత్వ క్షమించాలి తత్వశాస్త్రంపై నిగూఢమైన అవగాహన కోసం ఆయన గౌరవించబడ్డారు. భారత రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ప్రజాస్వామ్య విలువలను నిలబెట్టడానికి ఆయన నిబద్ధత అతని పదవీ కాలాన్ని వర్ణించింది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఏప్రిల్ పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున ఆయన పరమపదించారు. విద్య మరియు తత్వశాస్త్రానికి ఆయన చేసినటువంటి ఎనలేని కృషికి నివాళులర్పిస్తూ ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ ఐదున భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. ఇది ఆయన యొక్క గొప్పతనం. మనం ఈ ఉపాధ్యాయ దినోత్సవం ఆ రోజు మనం జరుపుకుంటాం. అయితే ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని సెప్టెంబరు ఐదున భారతదేశంలో ఉపాధ్యాయునికి గౌరవించబడడం జరిగింది. అందుకే ఆ రోజు గురు పూజోత్సవం లేదా ఉపాధ్యాయ దినోత్సవంగా మనం చెప్పుకుంటాం. కనుకనే ఈ విశిష్ట వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవడం ఎంతో అదృష్టం అని మనం భావించాలి. కనుకనే ఈ విషయాన్ని మీతో నేను పంచుకుంటున్నాను. అందరికీ ఇది చూసి మీరు విని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, ఫాలో అవుతారని, సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు మీ అందరికీ.